పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు తమ పూర్తి మద్దతుంటుందని టీజేఎస్ అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం స్పష్టం చేశారు. శుక్రవారం జహీరాబాద్ వచ్చిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను నమ్మొద్దన్నారు. జహీరాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్కు తమ మద్దతును ప్రకటించారు. ఈ సమావేశంలో తులజారెడ్డి, ఆసప్ప తదితరులు పాల్గొన్నారు.
పడినాయి, వాళ్ళ ఆస్తులు పెరిగినాయి. అదానీ ఆస్తులు ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ఏడున్నర లక్షల కోట్ల స్థాయికి పెరిగిపోయినాయి. అంబానీ ఆస్తులు కూడా లక్షన్నర కోట్ల నుంచి ఏడున్నర లక్షల కోట్లకు పెరిగిపోయినాయి. ఇంత తారతమ్యాలు తీసుకొచ్చి ఇలా రాజ్యాంగాన్ని కూడా సవరించి ఈ తారతమ్యాలను కాపాడాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నది ప్రభుత్వం. ఇవాళ ఇప్పటికే అనేక చట్టాలు, కార్మిక చట్టాలు కానీ, భూసేకరణ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం కానీ, ఉపాధి హామీ చట్టం కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ చట్టం, ఆర్టీఐ చట్టం కానీ వాటన్నింటికీ తూట్లు పొడిచింది. మరోవైపు ఇప్పుడు రాజ్యాంగాన్ని కూడా సవరించి ఈ అసమానతలను కాపాడటానికి, కార్పొరేట్ రంగానికి బలోపేతం చేయటానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దానివల్ల పేద ప్రజల హక్కులు కోల్పోయే ప్ర ప్రమాదం ఉంది. అదేవిధంగా రిజర్వేషన్లు కూడా ఇది గొడ్డలి పెట్టిలాగా పరిగణించగలవు. కాబట్టి మేము ప్రధానంగా చెప్పేది ఏంటంటే ఇటు రాజ్యాంగానికి కాపాడుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. ఇవాళ బీజేపీ అనుసరిస్తున్న విధానాల వల్ల మొత్తం పేద ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన ఒక వైరుధ్యం తలెత్తింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మేము ఇవాళ ఈ వైరుధ్యాన్ని పరిష్కరించుకోవాలంటే ఈసారికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలనే నిర్ణయం తీసుకున్నాం. ఈ ఓటు వేసి కనీసం పేద వర్గాల గుర్తింపు దొరుకుతుంది, రాజ్యాంగం కాపాడబడుతుందని చెప్పి మేము బలంగా నమ్ముతా ఉన్నాం. ఇవాళ రాజ్యాంగ పరిరక్షణ కోసం, ప్రజాస్వామ్య రక్షణ కోసం, అదేవిధంగా ఇవాళ పేద ప్రజలకు అవకాశాలను విస్తరించడం కోసం ఇవాళ వాళ్లకు ఓటు వేయాలని చెప్పి, ఉపాధి అవకాశాల కోసం ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పి మేము ప్రజలందరినీ కోరుతూ ఉన్నాం. ఈ విషయం కేవలం చెప్పటమే కాదు, విస్తృతంగా ప్రచారం కూడా చేస్తా ఉన్నాం ఎక్కడికక్కడ. తప్పకుండా ఈ ప్రజలు సహకరించి ఈ గెలుపుకు దోహదపడతారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ముఖ్యంగా జహీరాబాద్లో ఏంటంటే ఈ నిమ్జు ఫ్యాక్టరీ అనేది మెడ మీద కత్తిలాగా ఉన్నది. వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, ఇంతసేపు మాట్లాడుతూ ఉండే రైతులు, మా భూములు ఇవాళ సేకరణ జరగలేదు, మేము పిల్ ఇంట్లో పెళ్లి కోసము ఇంకో అవసరానికో అమ్ముదామంటే మాత్రం రిజిస్ట్రేషన్లు అయితలేవు, మాకు ఈ సమస్య కూడా ఓ పరిష్కారం చూపాలని కోరుతా ఉన్నారు. మరి ఇవాళ బీజేపీ ఏమో రెండు వేల పదమూడు చట్టాన్ని తూట్లు పొడుస్తూ ఉంది. ఆ చట్టాన్ని తూట్లు పొడిచేటువంటి సందర్భంలో దాన్ని పునరుద్ధరించి రైతుల హక్కులను కాపాడవలసిన బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ స్వీకరించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇదివరకే హామీ ఇచ్చిండ్రు, తప్పకుండా ఆ హామీని నెరవేర్చాలని చెప్పి మేము కోరుతూ రైతుల చక్కెర పరిశ్రమను కూడా తెరవాలని ఈ ప్రాంతంలో ఇప్పటికే ప్రభుత్వం హామీ ఇచ్చింది. చక్కెర పరిశ్రమను పునరుద్ధరించి ఇక్కడ చెరుకు రైతులందరినీ ఆదుకోవాలని. ఎక్కడెక్కడనో నెత్తిన ఆ పండిన పంటను మోసుకొని తిరుగుతూ ఉంటే రైతులు ఎక్కడ పోయినా అవమానాల పాలవుతున్నారు. ఇక్కడ.